హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Hyderabad హబ్సీగూడలో ఉన్న రామేశ్వరి సిల్క్స్కి వచ్చాము. మన సబ్స్క్రైబర్స్ కోసం హోల్సేల్ ధరకు single sari and unique collection ఎక్కడ ఉంటుందా అని చూస్తే ఈ రామేశ్వరి సిల్క్స్ కనిపించిందండి. ఈ షాప్లో ఫ్యాన్సీ పెళ్లిళ్ళకు పట్టు sarees, cotton sarees, Kota sarees, Chanderi sarees, super net sarees, designer sarees, high fancy sarees ఇలా అన్ని రకాల sarees ఉంటాయి. ఈ షాపు మీకు పరిచయం చేయడానికి గల ప్రత్యేక కారణం ఏమిటంటే సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉందండి. ఆన్లైన్ రీసెలర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఇంటి వద్ద సెల్ చేసుకునే మహిళలకు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ అండి ఈ షాప్. ఎందుకంటే కేటలాగ్లో సెట్లో సగం కూడా తీసుకోవచ్చు. చిన్నగా సెల్ చేసుకునే వారికి ఆన్లైన్ రీసెలర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. ఇక్కడ అన్నీ ఎవరికి ఏ శారీ కావాలో ఆ sarees అన్నీ unique collection ఉంటుంది. ఇక్కడ సింగిల్ శారీ కూడా అలవరండి, ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. వీరు వాట్సాప్లో డైలీ sarees అప్డేట్ ఇస్తుంటారు. జాయిన్ అయితే మనకు నచ్చిన sarees మీరు ఉన్న చోటకే తెప్పించుకోవచ్చు. అది wholesale cost. Phone number screen పై స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. డైలీ అప్డేట్స్ కోసం Instagram లింక్ ఇచ్చాను. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to Rameshwari silks అండి. ఈ రోజు ఈ వీక్ లో వచ్చిన కొత్త కలెక్షన్స్ చూద్దామండి. కొత్త కలెక్షన్స్ లో semi tussar madam.
అండి Semi tussar
Sari మొత్తం మీకు ఇట్లా చెక్స్ మోడల్ లో వస్తుంది.
సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ లో వచ్చినాయి.
కొంగుండి పళ్ళులో కూడా మీకు లైన్స్ అనేది వస్తుంది.
ఓకే అండి. షార్ట్ పళ్ళు లైన్స్ వచ్చింది, గోల్డ్ వీవింగ్ వచ్చింది, zari weaving, gold and silver zari weaving వచ్చింది.
షార్ట్ పళ్ళు, గోల్డ్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ కూడా మీకు వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, బెనారసీ బ్లౌజ్ వచ్చింది.
కలర్ బనారసి బ్లౌజ్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి madam. Yellow colour, light colour,
మనకి రామేశ్వరిలో వాట్సాప్ గ్రూప్ ఉందండి. డైలీ వాట్సాప్ లో అప్డేట్ పెడుతుంటారు అండి. అంతేకాకుండా సింగిల్ Sari కూడా కొరియర్ ఉంటుందండి.
violet.
వరల్డ్ వైడ్ ఎక్కడికైనా సరే సింగిల్ శారీ కొరియర్ ఉంటుంది. ఇవేంటి సెమీ టస్సర్ లో వస్తున్నాయి కదండి.
Semi tussar madam. మీకు కాస్ట్ కూడా వచ్చేసి
Semi టస్సర్ లో అండి. మీకు వీటిలో ఏ శారీ నచ్చినా కూడా సింగిల్ శారీ కొరియర్ ఉంటుందండి. ఆన్లైన్ రీసెలర్స్ కి బెస్ట్ ఆప్షన్ అండి.
ఇవన్నీ కలర్
ఇక్కడ రామేశ్వరిలో ఆన్లైన్ రీసెలర్స్ కి హోల్సేల్ గా కూడా ఇస్తారండి.
కలర్స్ చాలా ఉన్నాయి మేడం.
అవునండి.
అన్ని కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి.
ఎంత పడుతుంది మేడం?
కాస్ట్ వచ్చేసి పదిహేను వందల యాభై ఆరు మేడం. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం మేడం.
ఓకే అండి.
ఇది బనారస్ ఫ్యాన్సీ వస్తుందండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మీకు బార్డర్ లో కనుక మనకి ఫ్లోరల్ వస్తుంది. పైన కూడా చిన్న బార్డర్, కింద మనకి కూడా గోల్డెన్ జరీతో చిన్న బార్డర్ వస్తుంది.
శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్స్ తో వచ్చిందండి.
మనకి కొంగులో మటుకు మనకి మల్టీ కలర్ ఫ్లవర్స్ అనేవి వచ్చాయి madam.
రిచ్ Rich పళ్ళు వచ్చింది.
Red and blue colour flowers వచ్చాయి. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే అండి.
సారీ మొత్తం ఓవరాల్ గా మనకి ఇట్లా
శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి.
ఈ విధంగా ఉంటది.
ఓకే అండి.
Green and red combination, blue కి గ్రీన్, రెడ్ కి మెరూన్, మెరూన్ పింక్, మెరూన్ కి పింక్ ఉంది, రెడ్ కి మెరూన్, బ్లూ కి రెడ్. ఇది లైట్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్, ఇది dark green, bottle green కి red, red combination.
bottle green కి red combination, tomato red combination.
Colours అయితే చాలా బాగున్నాయి మేడం.
Okay, బాగుంటాయండి.
functions కైనా పార్టీ వేర్ కైనా కూడా చాలా గ్రాండ్ గా అనేది ఉంటాయి.
కాస్ట్ అండి?
లైట్ వెయిట్ ఉంటది సారీ వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి eleven nought six rupees madam.
కాస్ట్లు కూడా బాగున్నాయండి. sarees హైలైట్ గా ఉన్నాయి, కాస్ట్లు బాగున్నాయండి.
ఇది ఎల్లోకి purple colour, warm silk fabric వస్తుంది.
వామ్ సిల్క్ వస్తుందండి.
వామ్ సిల్క్ అండి.
ఓకే, కాంబినేషన్ బాగుందండి.
సారీ మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ వస్తుంది.
మెంతి కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ బాగుందండి.
మెంతి కలర్ కి పర్పుల్. ఇప్పుడు ఇది మనకి ట్రెండింగ్ లో ఉన్న కలర్ ఇది.
ట్రెండింగ్ ఉన్న కలర్ అండి.
ఇది లైన్స్ వచ్చేది మనకి కాపర్ కలర్ లో లైన్స్ మొత్తం వస్తుంది సారీ.
ఓకే అండి.
మనకి బార్డర్ లో వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. పళ్ళు అది ఇట్లా కాంట్రాస్ట్ లో పళ్ళు వస్తుంది.
బార్డర్ అంతా కూడా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది,
బార్డర్ అంతా వర్క్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ లోనే వస్తుంది.
కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చింది.
సారీ అనేది చాలా గ్రాండ్ గా ఉంటది మేడం. లైట్ వెయిట్ ఎట్లా ఏజ్ వాళ్ళైనా మనకి యూజ్ చేయొచ్చు. కలర్ చూద్దాం మేడం ఇందులో.
ఓకే అండి.
ఇది డార్క్ లైట్ గ్రీన్ కి డార్క్ కలర్ బార్డర్ వచ్చింది. మనకి ఒకవేళ ఏమైనా ఇందులో నచ్చేది ఉంటే సింగిల్ కూడా మీరు పర్చేస్ చేయొచ్చు మేడం.
కాంబినేషన్ ఓకే అండి.
ఏదైనా మీకు వాట్సాప్ లో మీకు వచ్చినప్పుడు అది ఆన్లైన్ ఉంటది, ఆఫ్లైన్ ఉంటదండి.
ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుందండి. ఓకే అండి. వీడియో కాల్లో చూపిస్తారండి.
ఇది లైట్ బ్లూ కి డార్క్ బ్లూ,
కొరియర్ ఉంటుంది, వాట్సాప్లో డైలీ వాట్సాప్లో అప్డేట్ ఉంటుందండి.
ఇది రెడ్ కి బ్లూ కాంబినేషన్, ఇది పర్పుల్ కి గ్రీన్, ఇది లైట్ గ్రీన్ కి మెరూన్.
బ్లూ కాంబినేషన్. ఓకే అండి. ఇక్కడ ఆన్లైన్ రీసేలర్ చేసుకునే వాళ్ళకు కూడా హోల్సేల్గా ఉంటాయండి.
Eleven hundred and fifty six rupees madam. Wholesale రేట్లే ఉంటాయి మీకు.
అవునండి. సింగిల్ శారీ కూడా wholesale ప్రైస్లోనే ఉన్నాయండి.
సింగిల్ సారీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి రామేశ్వరి సిల్క్ కి విజిట్ చేయండి మేడం. ఏదైనా నచ్చుంటే మీకు వాట్సాప్ లో కూడా స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు మాకు కాల్ చేస్తే మేము కొరియర్ ఫెసిలిటీ కూడా చేస్తాం. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మేడం.
ఓకే అండి.
ఇది బనారస్ ఫ్యాన్సీ సిల్వర్ మనకి వస్తుంది. సారీ మొత్తం సిల్వర్ ఉంటది. ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. మనకి పళ్ళు వచ్చేసి సిల్వర్, సిల్వర్ లో సిల్వర్ వీవింగ్ వచ్చింది సారీ మొత్తం.
సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. సిల్వర్ జరీ వీవింగ్ లో వచ్చిందండి శారీ అంతా. పళ్ళు డబుల్ బోర్డర్ లో వచ్చిందండి లైన్స్.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తే చిన్న చిన్న బుటీస్ వచ్చి చాలా గ్రాండ్ గా ఉంటది బ్లౌజ్ కూడా మనకి.
సిల్వర్ వీవింగ్ బుటీస్ వచ్చాయండి. హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి.
హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ డిజైన్ ఉంటది మేడం.
ఓకే అండి.
మల్టీ కలర్ లో చాలా గ్రాండ్ గా ఉంటది. చిన్న చిన్న పార్టీలకైనా టెంపుల్స్ కి అట్లా అయినా మనం యూజ్ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంది సారీ. ఇందులో కలర్స్ చూసేద్దాం మేడం. ఆరెంజ్ కి మెరూన్ కాంబినేషన్, ఇది లైట్ కలర్ కి మెరూన్ కలర్ చాలా బాగున్నాయి మేడం.
కలర్స్ అన్ని కూడా సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది కాంబినేషన్స్ కూడా చాలా రిచ్ గా ఉన్నాయి. ప్యారెట్ గ్రీన్ కి మెరూన్ కాంబినేషన్, ఇది బాటిల్ గ్రీన్ కి రెడ్ కాంబినేషన్.
ఓకే అండి.
కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి మేడం.
చాలా బాగున్నాయి.
మీకు ఏదైనా ఫైవ్ కలర్స్ వచ్చాయి మేడం.
ఫైవ్ కలర్స్ వచ్చినాయండి.
మీకు ఏదైనా నచ్చది ఉంటే మీకు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఆన్లైన్ లో కొరియర్ చేస్తాం.
ఓకే అండి. ఎలా పడుతుందండి కాస్ట్? ఎలా పడుతుందండి?
ఇది fourteen sixty six madam.
Next model చూపించండి మేడం.
నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం మేడం. కోరా ఫ్యాన్సీ. ఇది మనకి లైట్ వెయిట్ ఫ్లోరల్ లో వస్తుంది సారీ మొత్తము.
చాలా బాగుంది మేడం. ఇది గ్రాండ్గా బాగుంది, లైట్ వెయిట్ వచ్చింది మేడం.
చాలా గ్రాండ్ గా ఉంటది సారీ. మనకి లైట్ వెయిట్ ఉంటది. చిన్న పిల్లలు కూడా మన కాలేజీ ఫంక్షన్స్ కి అట్లా కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఈ ఎవరు ఏజ్తో సంబంధం లేదండి, అందరికీ బాగుంటుంది శారీ ఇక్కడ.
చాలా బాగుంటది. ఆ సారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తది మనకి.
ఓకే అండి.
పళ్ళు కూడా మనకి ఇట్లా గ్రాండ్ గా థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది.
ఓకే అండి.
ఎంబ్రాయిడింగ్ వచ్చి మనకి కట్ వర్క్ ఇప్పుడు రన్నింగ్ మోడల్ కాబట్టి కట్ వర్క్ వస్తుంది సారీ మొత్తం.
అవును, రన్నింగ్ మోడల్ అండి.
ఇది పళ్ళు మేడం, షార్ట్ పళ్ళు వస్తుంది.
షార్ట్ పళ్ళు వచ్చింది.
లైట్ లైట్ క్రీమ్ వచ్చి చిన్న చిన్న బూటీస్ వచ్చాయి మేడం.
బ్లౌజ్ ఇలా చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చింది, బుటీస్ తోటి వచ్చేస్తుంది.
సారీ మొత్తం మనకి ఇట్లా ఫ్లోరలే వస్తుంది.
ఓకే అండి.
ఇప్పుడు ఎక్కువ శాతం ఫ్లోరల్ ఇష్టపడుతున్నారు.
ఇష్టపడుతున్నారండి. ప్లస్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వచ్చినాయండి.
ఫేషియల్ కలర్స్. ఇది లైట్ కలర్ కి కొంచెం డార్క్ కలర్ వస్తుంది. ఫ్లవర్స్ అనేవి మనకి మల్టీ కలర్ వస్తాయి. మనకి ఇందులో బ్లౌజ్ ఒకళ్ళు నచ్చకపోయినా గానీ మల్టీ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు మేడం.
అవును,
ఈ sarees కి అన్ని కూడా మనకి మల్టీ కలర్ షేడెస్ ఉన్నాయి.
వేసుకోవచ్చు అండి, డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. అవునండి.
ఇది లైట్ పింక్ కలర్, ఇది మళ్ళీ క్రీమ్ కలర్ వస్తుంది, ఇది గ్రీన్ కలర్. sarees Five colour chart madam.
Five colours చార్ట్ వచ్చిందండి. ఎలా పడుతుంది మేడం?
ఇది మీకు వచ్చేసి three thousand sixteen rupees madam. Only three thousand sixteen rupees వస్తుంది.
ఆహా, ఓకే అండి. sixteen rupees. ఓకే అండి. నెక్స్ట్ మోడల్ మేడం.
చూద్దాం మేడం. నెక్స్ట్ ఆ వెరైటీ చూసేద్దాం మేడం. ఇది మహేశ్వరి సిల్క్, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి మోడల్.
ఓకే అండి.
అది మనకి క్రీమ్ కలర్ లోనే వస్తాయి మొత్తం సారీ మొత్తము, కానీ డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి.
మొత్తం sarees. ఓకే అండి.
సారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, కానీ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి, బార్డర్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, అంతా కూడా కంచిపట్టు వీవింగ్ స్టైల్ వచ్చిందండి.
సార్ అవును మేడం.
ఓకే అండి.
పళ్ళు madam Maheshwari silk అండి.
Maheshwari silk. ఓ ఎక్సలెంట్ గా ఉందండి సారీ.
పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళులోనే గ్రాండ్ గా వస్తుంది పళ్ళు.
గ్రాండ్ గా వచ్చింది. బార్డర్ బార్డర్ గ్రాండ్ గా ఇచ్చారండి.
బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ గా ఉంటది మేడం. మనకి మధ్య మధ్యలో సీక్వెన్స్ వచ్చి బ్లౌజ్ కూడా చాలా రిచ్ గా ఇచ్చాడు.
ఓకే అండి. రిచ్ లెక్క వచ్చింది.
సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఉంటది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటది మేడం. ఇప్పుడు మహేశ్వరి సిల్క్ కొత్తగా రన్నింగ్ లో ఉంది.
కొత్తగా రన్ అవుతుందండి.
మనకి పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్దగా బార్డర్ ఇచ్చాడు.
పెద్ద బార్డర్ ఇచ్చాడండి. శారీలో కూడా లైన్స్, జరీ లైన్స్ వచ్చినాయండి.
లైన్స్ మేడం, జరీ లైన్స్ అనేవి ఉన్నాయి సారీలో కూడా.
వచ్చాయండి. శారీ చాలా బాగుంది మేడం.
కలర్స్ చూద్దాం మేడం.
ఓకే అండి.
ఇది లైట్ పింక్ కి మనకి గ్రీన్ వస్తుంది. సారీ అయితే మొత్తం వైట్ మీదే ప్రింట్స్ ఉంటాయి.
దమయంతి పచ్చ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఆ ఇది గ్రీన్, ఇది ఎల్లో, మెంతి కలర్, ఇది పింక్.
మెంతి కలర్ కాంబినేషన్ వచ్చింది.
అన్ని మనకి లైట్ షేడ్ మీదే మనకి కాంట్రాస్ట్ వస్తాయి మేడం.
ఓకే అండి. కాస్ట్ ఎంతండి?
కాస్ట్ ఇది two thousand seventy six rupees.
Seventy six.
Okay, courier ఉంటుంది.
Single sari కూడా కొరియర్ ఉంటుంది. అదే ఆన్లైన్ రీసెలర్స్ కానీ బల్క్గా తీసుకునే వాళ్ళకి కానీ హోల్సేల్గా ఉంటుందండి.
అవును మేడం.
ఎవరికైనా సింగిల్ కావాల్సిన వాళ్ళైనా ఆన్లైన్ రీసెలర్స్ అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లస్ గ్రూప్లో వాట్సాప్లో జాయిన్ అవ్వచ్చు.
Join.
Next model madam,
Next variety tissue fancy అండి.
tissue fancy.
ఇది లైట్ వెయిట్ గా ఉంటది. మొత్తం సారీ మొత్తం చిన్న చిన్న మిర్రర్ వర్క్ వస్తుందండి.
ఓకే అండి. శారీ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్.
సారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్, కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వస్తుంది.
షార్ట్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి మనకి జరీలో ఇది సిల్వర్ లైన్స్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, జరీ లైన్స్ వచ్చింది. సిల్వర్ జరీ లైన్స్ వచ్చింది.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం మనకి. ఇట్లా ఆరెంజ్ కి సిల్వర్, బ్లూ కి సిల్వర్,
అన్ని కూడా సిల్వర్ లోనే వచ్చినాయి అండి.
ఇట్లా ఎల్లో కి సిల్వర్ కాంబినేషన్. చాలా బాగున్నాయి మేడం, లైట్ వెయిట్ గా ఉన్నాయి.
ఓకే అండి.
మనకి ఎవరైనా కూడా మనకి ఫోర్ కలర్స్ వచ్చాయి.
కలర్స్ ఫోర్ కలర్స్ వచ్చినాయండి వీటిలో.
దీని cost fourteen fifty six madam.
cost ఎలా పడుతుంది madam? Okay అండి. Fourteen fifty six.
చాలా లైట్ Weight గా ఉన్నాయి sarees, ఎవరైనా యూజ్ చేయొచ్చు.
Light weight అండి.
ఇది టిష్యూ ఫ్యాన్సీ అండి.
చాలా బాగున్నాయండి. ఓకే అండి. Next model madam,
Next model ఇది విస్కో georgette అండి.
viscose georgette. Okay అండి.
సారీ మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. లైన్స్ వచ్చి అక్కడక్కడ చిన్న మనకి వీవింగ్ వచ్చి మనకి రెడ్ వీవింగ్ వచ్చి మ్యాంగో డిజైన్ వస్తుంది సారీ మొత్తం.
వీవింగ్ వచ్చిందండి. థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. వచ్చిందండి.
పళ్ళు వచ్చి మనకి సెల్ఫ్ వస్తుందండి. పళ్ళు మనకి సెల్ఫ్ వచ్చి మనకి కొంగులో వచ్చేసి ఇట్లా ట్యాగ్స్ వస్తాయి.
బోట్ బార్డర్ వచ్చిందండి. ఇలా సింపుల్ గా లేస్ బార్డర్ వచ్చేసి బోట్ బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్.
సారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
ఇదంతా సారీ మొత్తం సీక్వెన్స్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది.
మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఓకే అండి.
చాలా బాగుంటది సారీ, లైట్ వెయిట్ ఉంటాయి మనకి. ఇందులో కలర్స్ చూసేద్దాం. జాముని కలర్, ఎల్లో కాంబినేషన్, ఇది పర్పుల్ కాంబినేషన్, ఇది sea green, navy blue combination, ఇది నావీ బ్లూ కి ఎల్లో కాంబినేషన్, పింక్ కూడా నావీ బ్లూ కాంబినేషన్ వస్తుంది. ఇది ఎల్లో కి రెడ్ కాంబినేషన్, ఇది పిస్తా గ్రీన్ మెహందీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
కాంబినేషన్స్ అన్ని ఎక్సలెంట్ గా ఉన్నాయి మేడం. ఓకే అండి.
సారీ మొత్తం ఇట్లా కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
కాస్ట్ ఎలా పడుతుంది madam?
Madam nineteen thirty six madam.
Nineteen thirty six.
అవును మేడం.
కాస్ట్లు అన్నీ బాగున్నాయి మేడం. wholesale ప్రైస్లో సింగిల్ శారీ కాస్ట్ కూడా ఉంది మేడం.
Single colour. నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం.
ఓకే అండి.
Chanderi jute silk madam. Sari మొత్తం మనకి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. పళ్ళు చూద్దాం. పళ్ళు ఇది మేడం, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు వచ్చిందండి, విత్ టెజిల్స్ తోటి వచ్చేసిందండి.
ట్యాగ్స్ వచ్చింది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇందులో colours madam, parrot green madam, light orange, ఇది peach colour, cream colour, four five colours ఉన్నాయి మేడం.
light okay అండి, light colour అండి. వీటిలో ఫైవ్ కలర్స్ వస్తున్నాయండి ఈ సెట్. ఇది కాస్ట్ ఎంత ఉంది మేడం?
కాస్ట్ వచ్చేసి six eighty six madam.
Six eighty six అండి.
Six eighty six, thousand బిలోనే ఉన్నాయి మేడం.
ఓ cost బాగుందండి,
ఎవరికైనా నచ్చ
కాస్ట్ చాలా బాగుందండి. శారీ క్లాత్ బాగుందండి, క్వాలిటీ బాగుందండి, కాస్ట్ బాగుంది.
క్లాత్ బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం. ఇందులో ఉప్పాడలో మనకి చెక్స్ మోడల్ వస్తుంది. సారీ మొత్తం ఇట్లా వస్తుంది, చెక్స్ వస్తుంది. పళ్ళు మటుకు మనకి మెరూన్ కలర్ లో ఉంటది, పెద్ద రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు వచ్చిందండి. ఓకే అండి.
సారీ పైన బార్డర్ కింద బార్డర్ సేమ్ వస్తుంది, సేమ్ మోడల్.
సేమ్ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్లో వచ్చిందండి.
మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటది, చెక్స్ వస్తుంది మనకి బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
చెక్ డిజైన్ వచ్చిందండి, చెక్స్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఓకే అండి.
మనకి చిన్న చిన్న బూటీస్ వస్తాయి, ఆ జరీ బూటీస్ వస్తుంది మనకి సారీ మొత్తం.
జరీ బుటీస్. ఓకే అండి.
ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం. కలర్స్ చూసేద్దాం.
ఓకే అండి.
వైట్ కి మెరూన్ కాంబినేషన్, ఇది బ్లూ కి మెరూన్, ఇది మెంతి కలర్ కి మెరూన్. మాక్సిమం మెరూన్ కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయి మేడం.
అవును, మెరూన్ కాంబినేషన్ అండి. మన sarees కూడా.
ఇది గ్రీన్ కి మెరూన్, పిస్తా గ్రీన్ కూడా మెరూన్. మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం ఇందులోని.
ఓకే అండి. కాస్ట్ అండి?
కాస్ట్ వచ్చేసి మనకి eighteen eighty six madam, eighteen eighty six.
okay అండి, eighteen eighty six.
ఇది చాలా light weight గా ఉంటది.
Single sari కూడా కొరియర్ ఉంటుందండి.
ఇది రీజనబుల్ రేట్లు కూడా మేడం. ఒక వీలైతే మీకు రామేశ్వరి సిల్క్ ఒక్కసారి విజిట్ చేయండి మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఓకే అండి.
ఇది రామాంగో సిల్క్ అండి. లావెండర్ కలర్ కి రెడ్ కాంబినేషన్, మొత్తం సిల్వర్ కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు రామాంగో.
ఇప్పుడు రామాంగో కొత్తగా వస్తుందండి. ఓకే అండి.
మనకి పైన కింద కూడా ఒకటే బార్డర్ వచ్చింది మేడం. సారీ మొత్తం లావెండర్ ఉంది, లావెండర్ కి red colour, tomato Red వచ్చింది మనకి.
లెవెండర్కి red colour combination. ఓకే అండి. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు,
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది మనకి. మొత్తం సిల్వర్ లోనే రిచ్ సిల్వరే madam, silver zari వీవింగ్ వచ్చింది మనకి.
silver zari weaving వచ్చిందండి. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ స్టైల్లో వస్తుంది బ్లౌజ్, ఇట్లా చాలా గ్రాండ్ గా ఉంటది బ్లౌజ్ అనేది.
బ్లౌజ్ ఇవి ఇలా వచ్చిందండి. ఓకే అండి. చాలా పెద్ద ఇచ్చాడు, మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు.
అవును మేడం.
ఓకే అండి. సార్
సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ డిజైన్ ఉంది.
లైట్ వెయిట్గా ఉందండి, మెత్తగా ఉంది శారీ.
చాలా లైట్ వెయిట్ మేడం. ఇప్పుడు కొత్తగా రామాంగో పట్టు వస్తుంది మనకి.
రామ్యాంగో కొత్తగా వస్తుంది. అవునండి.
మనకి ఇది త్రీ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఉంది మేడం. మనకి త్రీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ దాకా రామాంగో సిల్క్ లో మనకి వెరైటీస్ అనేవి దొరుకుతాయి మేడం.
ఆహా, రామ్యాంగోలో మోడల్స్ ఉన్నాయండి. ఓకే అండి.
కలర్స్ కూడా చూద్దాం మేడం.
అవును, రామ్యాంగోలో చాలా క్వాలిటీలు ఉన్నాయండి.
ఆ ఉన్నాయి మేడం. నావీ బ్లూ కి స్కై బ్లూ బార్డర్ వచ్చింది మేడం. లైట్ లావెండర్ కలర్, ఇది సెల్ఫ్ వస్తుంది. ఇది సెల్ఫ్ వచ్చింది మనకి.
సెల్ఫ్ వచ్చింది, దీనికి డబుల్ బార్డర్ వచ్చింది, మధ్యలో పెన్ డిజైన్ వచ్చింది గ్యాప్ బార్డర్.
ఏనుగుల డిజైన్ వచ్చింది మేడం, గ్యాప్ ప్రైస్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. రేట్స్ కూడా మనకి
మనకి త్రీ నుంచి టెన్ వరకు ఉన్నాయండి.
ఈ లావెండర్ లో ఇదొక కలర్ కాంబినేషన్.
ఓకే అండి.
గ్రీన్ కలర్. ఇవన్నీ మనకి సెల్ఫ్ డిజైన్ లో వస్తాయి.
ఓకే అండి.
ఇది యాష్ కి బ్లూ కాంబినేషన్.
బ్లూ కాంబినేషన్ బాగుందండి, కాంబినేషన్ బాగుంది. ఇది కూడా బార్డర్ డిజైన్ అనేది మారింది.
ఇది మెంతి కలర్. అన్ని కూడా మనకి డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఒక మోడల్ కి ఒక మోడల్ కూడా మనకి వేరే వేరే ఉంటాయి మేడం.
వేరే ఉంటుంది.
ఇది మెంతి కలర్ కి రెడ్ కలర్ డిజైన్ కూడా చాలా గ్రాండ్ గా ఉంది. ఇది గోల్డెన్ షేడ్. ఇది పిస్తా గ్రీన్ కి dark green combination, cross lines వచ్చింది సారీ మొత్తం. ఇది ఎల్లో కి రెడ్, ఇది బాటిల్ గ్రీన్ కి రెడ్ కాంబినేషన్, ఇది నావీ బ్లూ కి స్కై బ్లూ. అన్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
దీనికి కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది. ఓకే అండి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. వీలైతే ఒకసారి షాప్ కి విజిట్ చేయండి మేడం. సిల్క్ కోట మేడం, సిల్క్ కోట. ఇది ఎల్లో కి రెడ్ కాంబినేషన్. ఇది కోటా వచ్చేసి మనకి బార్డర్ లో మునియా బార్డర్ వస్తుంది మేడం.
ఓకే అండి.
మొత్తం సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్స్ డిజైన్. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు, షార్ట్ పళ్ళు వచ్చింది, గ్రాండ్ గా చాలా రిచ్ గా ఉంది. మనకి బ్లౌజ్ కూడా same colour contrast blouse madam.
చిన్న చిన్న సిల్వర్ బుటీస్ వచ్చేసింది.
ఆ, చిన్న చిన్న గోల్డ్ బుటీస్ అనేది సారీ మొత్తం ఉన్నాయి. బ్లౌజ్ సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఇది పిస్తా గ్రీన్ కి డార్క్ గ్రీన్ మేడం.
ఓకే అండి.
ఇది లావెండర్ కి ఇది పైతానిక్ బార్డర్ మేడం. ఇది లైట్ బ్లూ కి yellow combination, four colours madam. దీని కాస్ట్ వచ్చేసి sixteen nought six rupees madam.
Single sari కూడా కొరియర్ ఉంటుందండి.
కొరియర్ ఉంటది మేడం.
ఓకే అండి.
మనకి దీనికి కూడా రేట్లు వేరు వేరే ఉన్నాయి మేడం. సేమ్ రేట్లు అయితే కాదు, డిజైన్స్ అలాగ ఉన్నాయి, రేట్స్ కూడా వేరు వేరు ఉన్నాయి మేడం.
సేమ్ రేట్లు కాదు. ఓకే అండి. ఓకే
ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం. డోలా సిల్క్, ఇది ప్యూర్ డోలా సిల్క్ మేడం. సారీ మొత్తం మనకి ఫ్లోరల్ వస్తది, వీవింగ్ వచ్చింది, గోల్డ్ వీవింగ్ ఫ్లోరల్ వస్తది.
వచ్చింది. ఇలా వీవింగ్ కూడా వచ్చిందండి.
బార్డర్ లో మనకి ఇట్లా చిలకల డిజైన్ అనేది వచ్చింది.
చిలకల డిజైన్ తోటి వీవింగ్ వచ్చింది. ప్యారెట్ డిజైన్ వచ్చిందండి. ఇలా చిన్న చిన్న ప్యారెట్ డిజైన్ తోటి.
ప్యారెట్ డిజైన్ మొత్తం సారీ మొత్తం ఉంది మేడం.
ఓకే అండి. పళ్ళు రిచ్ పళ్ళు, టజల్స్ హైలైట్ గా వచ్చినాయండి.
పళ్ళు రిచ్ పళ్ళు మేడం. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి ఇట్లా లీవ్స్ డిజైన్ లాగా వచ్చింది మేడం.
ఓ బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి సారీ మొత్తం మనకి ఇట్లా ఫ్లోరల్ వస్తుంది.
బ్లౌజ్ డిజైన్ చాలా బాగుందండి. ఓకే అండి. వీటిలో కలర్స్ ఉన్నాయా మేడం?
ఆ ఉన్నాయి మేడం. అన్ని ఫేషియల్ కలర్సే వస్తాయి మేడం ఇందులోని.
ఓకే అండి.
ఆ అన్ని మల్టీ
ఎవరైనా ఆన్లైన్ రీసెలర్స్ ఉన్నారు అంటే వాళ్ళకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉందండి. వాట్సాప్ గ్రూప్ ఉంది, గ్రూప్ లో జాయిన్ అయితే ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్ పెడుతుంటారండి.
ఒకవేళ మనకి అన్ని మల్టీ కలర్స్ ఫేషియల్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే అండి. బార్డర్ కలర్ అనేది మారిందండి వీటిలో.
ఆ బోర్డర్ కలర్లే మారుతాయి మనకి. మల్టీ కలర్ బ్లౌజెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఇందులో.
డిజైన్ కూడా శారీ sarees కూడా డిజైన్ మారిందండి.
ఆ sarees లో డిజైన్ మారుతాయి మనకి.
ఓకే అండి.
ఏదైనా మనకి ఇందులో బ్లౌజ్ నచ్చకపోయినా గానీ మనం మల్టీ కలర్ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చండి, డిజైనర్ బ్లౌజ్ వేసుకో.
చాలా లైట్ వెయిట్ ఉంటది సారీ. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు బయటకు వెళ్ళినప్పుడు, టెంపుల్స్ కి.
అవునండి. ఎంత పడుతుంది మేడం ఈ శారీ కాస్ట్?
ఇది two thousand seven sixty six madam.
Okay అండి.
నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం మేడం.
ఓకే అండి.
ఇప్పుడు ఆర్గంజా ఫ్యాన్సీ చూస్తున్నాం మనం. సారీ మొత్తం మనకి థ్రెడ్ బార్డర్ వస్తుంది మేడం. లైట్ వెయిట్ ఆర్గంజా వస్తుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో. సిల్వర్ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది సారీ మొత్తం ఇట్లా.
మనం ముందు చూసింది ఏంటండి అది?
అది కోరా ఫ్యాన్సీ మేడం.
కోరా ఫ్యాన్సీ అండి.
ఇది ఆర్గంజా ఫ్యాన్సీ, చాలా లైట్ వెయిట్ ఉంటది.
ఇది ఆర్గంజా ఫ్యాన్సీ వచ్చింది. ఓకే ఓకే అండి.
సారీ మొత్తం మనకి మ్యాంగో డిజైన్ వచ్చింది. బార్డర్ లో కూడా చాలా రిచ్ గా లేస్ వచ్చి ఎంబ్రాయిడింగ్ డిజైన్ చాలా నైస్ గా ఉంది మేడం.
ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చింది ఇదంతా కూడా.
చాలా థ్రెడ్ వర్క్ వచ్చింది, మంచిగా ఉంది ఆ సారీ మొత్తం.
ఇది అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి మొత్తం అంతా కూడా బాగుందండి. సింపుల్ గా ఉందండి, నీట్ గా ఉందండి.
పళ్ళు చూసేద్దాం మేడం.
ఓకే అండి. టెంపుల్స్ కి అటువంటి వాటిలో బాగుంటుందండి.
ఆ చాలా లైట్ వెయిట్ ఉంటది. మనకి ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా sarees ఇవి లైట్ వెయిట్ ఉంటే వాళ్ళకి కూడా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటాయి మేడం.
అవునండి, బాగుంటుందండి.
ఇది పళ్ళు మేడం.
ఓకే అండి.
మనం బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ లో వచ్చింది మేడం.
కాంట్రాస్ట్ డార్క్ కలర్ ఇచ్చాడండి.
డిఫరెంట్ గా డార్క్ షేడ్ ఇచ్చాడు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. కలర్స్ చూద్దాం. ఇవన్నీ మట్టు ఫేషియల్ కలర్స్ వస్తున్నాయి మేడం. ఇది లైట్ పిస్తా కలర్,
మనకి ఇక్కడ వర్క్ ఏదైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి.
అదే వస్తుంది మేడం. లైట్ క్రీమ్ కలర్, ఇది యాష్ కలర్, ఇది లైట్ ఆరెంజ్ కలర్ మేడం. ఇంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఫైవ్ కలర్స్ వచ్చాయండి.
దీని ఇది కాస్ట్ వచ్చేసి మనకి eighteen fifty six madam. Light weight గా ఉన్నాయి, మీకు క్యారీ చేయడానికి కూడా చాలా యూజ్ గా ఉంటది మేడం.
అవునండి,
చాలా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. మీకు వీలైతే ఒక్కసారి రామేశ్వరి సిల్క్ కి విజిట్ చేయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం. ప్యూర్ చందేరిలో మీకు ఇది యాప్లిక్ వర్క్ వస్తది సారీ మొత్తం. మేము పళ్ళులో కూడా ఈ వర్క్ అనేది వచ్చింది, యాప్లిక్ వర్క్. చిన్న చిన్న మిర్రర్స్ కూడా వచ్చింది సారీ ఫ్లవర్స్ డిజైన్ లో.
అవునండి.
సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంది మేడం.
శారీ అంతా ఇలా ఉంటుందండి.
సారీ అంతా ఇలా ఉంటది. బార్డర్ లో మనకు మనకు ఆ డిజైన్ అనేది వచ్చింది.
ఓకే అండి. ఇది కడ్డీ బార్డర్ స్టైల్లో వచ్చిందండి.
ఆ కడ్డీ బార్డర్ స్టైల్ యాప్లిక్ వర్క్ వచ్చింది.
ఇదంతా కూడా అప్లిక్ వర్క్ వచ్చింది. ఓకే అండి.
ఇక్కడ మనకి ఇట్లా నక్కీస్ కూడా వచ్చాయి మేడం. ఇట్లా డిజైన్ వచ్చింది, ఆ స్టోన్ లో వచ్చింది.
స్టోన్ వర్క్ వచ్చిందండి. షార్ట్ పళ్ళుల్లో కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది మొత్తం All over.
షార్ట్ పళ్ళు ఆ ఇలా వర్క్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లోనే ఉంది మేడం.
ఓకే అండి.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది మనకి.
కావాలంటే డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
ఆ డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇది కొంచెం light colour. Four colours madam.
Okay అండి. కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
కాస్ట్ వచ్చేసి fourteen forty six madam.
Fourteen forty six. Okay అండి.
Forty six light weight sarees madam.
కాస్ట్లు బాగున్నాయి Madam. సింగిల్ వాళ్ళకి కూడా హోల్సేల్ కాస్ట్లోనే ఉన్నాయండి.
Wholesale cost వస్తుంది.
కాస్ట్లు అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి.
రీజనబుల్.
సింగిల్ శారీ కొరియర్ ఉంటుంది.
అవును,
ఇక్కడ ఇంటి వద్ద సేల్ చేసుకునే వాళ్ళకి, చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఏంటి, ఆన్లైన్లో రీసేల్ చేసుకునే వాళ్ళకి ఏంటి, వాళ్ళకి హోల్సేల్ ప్రైజ్లు ఉంటాయి.
మనకి బల్క్ గా కూడా వస్తాయి.
వాట్సాప్ గ్రూప్ ఉంది.
మనకి సింగిల్ sarees కూడా మనకి అవైలబుల్ ఉంది.
అదే అండి, వాళ్ళకి కూడా హోల్సేల్ ప్రైజ్లు ఉంటాయండి.
Wholesale price. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం. బనారస్ ఫ్యాన్సీ. ఈ డిజైన్ వచ్చేసి మీనా వర్క్ వస్తుంది. పళ్ళు వచ్చేసి చాలా రిచ్ గా ఉంది.
రిచ్ పళ్ళు అంతా కూడా మీనా వీవింగ్ వచ్చిందండి.
రిచ్ పళ్ళు ఉంది, మల్టీ కలర్ వచ్చింది, మీనా వీవింగ్ వచ్చింది.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా బ్రొకెట్ లో చిన్న చిన్న డిజైన్ వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చింది.
వీవింగ్ వచ్చేసింది. ఓకే అండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది.
హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది. సారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, మన మీనా వర్క్ వచ్చింది మొత్తం సారీ మొత్తం.
ఓకే అండి. మీనా వర్క్ వచ్చేసిందండి. లైన్స్ వచ్చేసింది.
లైన్స్ చాలా వచ్చి బార్డర్ కూడా మనకి గ్రాండ్ బార్డర్ వచ్చింది.
లైన్స్ వీవింగ్ వచ్చిందండి మధ్యలో. ఓకే అండి.
పైన కింద చిన్న పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్. చాలా లైట్ వెయిట్ ఉంది సారీ, చాలా మెత్తగా కూడా ఉంది sari madam.
బాగుందండి. Light weight. అవునండి.
Light weight. Colours చూసేద్దాం మేడం.
వీటిలో కలర్స్ ఉన్నాయా మేడం?
మెహందీ గ్రీన్ మొత్తం సెల్ఫే ఉంటది మేడం సారీ మొత్తం.
ఓకే అండి.
ఇది టమాటో రెడ్, ఇది బ్లూ, బ్రిక్ కలర్, ఇది ఒక గ్రీన్ కలర్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి మేడం కలర్స్ కూడా. సిక్స్ కలర్స్ madam, six colours చాలా బాగున్నాయి మేడం కలర్ కాంబినేషన్స్ అయితే.
సిక్స్ కలర్స్ వచ్చాయండి. six colours కూడా సూపర్ గా ఉన్నాయి మేడం, బాగున్నాయండి.
లైట్ వెయిట్ గా ఉంది సారీ.
అన్ని కలర్స్ లైట్ వెయిట్ గా ఉన్నాయండి. శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది మేడం, నాకు బాగా నచ్చేసింది. ఓకే అండి, దీని కాస్ట్ ఎలా పడుతుంది మేడం?
దీని కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ సిక్స్టీ సిక్స్. చాలా రీజనబుల్ గా ఉంటాయి మేడం రేట్స్.
అవునండి, రీజనబుల్ గా ఉన్నాయండి కాస్ట్ అన్ని కూడా.
మీకు
ఇది మనకు బెనారస్ ఫ్యాన్సీలో వచ్చింది మేడం, మంచి మంచి రీజనబుల్ కాస్ట్ లో బెనారస్ ఫ్యాన్సీలో వచ్చిందండి.
బనారస్ ఫ్యాన్సీ అండి,
ఓకే అండి, అవునండి, బాగున్నాయండి.
చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి మనకి క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటాయి మేడం sarees అయితే చాలా
ఇక్కడ సింగిల్ శారీ కొరియర్ ఉంటుందండి. ఆన్లైన్ రీసేలర్స్ కి అవైలబుల్ గా ఉంది. చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది.
ఇప్పుడు మనం చూసిన వెరైటీస్ మొత్తం ఇవే మేడం. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.